DARSI పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం త్రిపురాంతకం గ్రామం శ్రీ పార్వతీ సమేత త్రిపురాంతకేశ్వరుడి ఆలయంలో కార్తీక మాసం మాస శివరాత్రిని పురస్కరించుకొని కోటి దీపోత్సవం, సహస్ర జ్యోతిర్లింగార్చన, సోపాన దీపోత్సవం కార్యక్రమాలను అర్చకులు, అధికారులు వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు. అనంతరం స్వామి అమ్మవార్లను దర్శించుకున్న భక్తులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
దయచేసి కింద నుండి ఒత్తిడి చేయాలా, కింద నుండి మధ్యలో ఆగకూడదు.